హై ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకి డిస్క్ పంప్ కిట్ ఎలా చేంజ్ చేసుకోవాలన్నది చూపిస్తాను. ముందుగా అయితే మనకి డిస్క్ బ్రేక్లో ఉన్న ఆయిల్ అన్నది కంప్లీట్గా అయితే తీసుకోవాలి. అది ఎక్కడ పడినా కూడా మనకి డ్యామేజ్ అయిపోతుంది, పెయింట్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. తర్వాత లివర్ అన్నది ఓపెన్ చేసుకోవాలి. లివర్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి జస్ట్ లోపల అన్నది చిన్న లాక్ అన్నది ఉంటుంది. ఇదంతా ఎయిర్తో అయితే క్లీన్ చేసుకుని అయితే చేసుకోవడం చాలా మంచిది. పంప్ కిట్ అయితే లాక్ ఉంది కదా, లాక్ అయితే జాగ్రత్తగా అయితే ఓపెన్ చేసుకుంటే మనకి ఆ పంప్ కిట్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ పంప్ కిట్ వచ్చేసిన తర్వాత మనకి అక్కడ కూడా మనకి ఆయిల్ అన్నది ఉంటుంది. చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మనకి బాడీ మీద పడితే మనకి మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. కంప్లీట్గా అయితే క్లీన్ చేసుకుని కొత్త పంప్ కిట్ అయితే తీసుకుంటే మనకి బజాజ్ వెహికల్ అయితే కొద్దిగా గ్రీజ్ టైప్లో ఉంటుంది. అది అయితే అప్లై చేసుకుంటే చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. నేనైతే అప్లై చేసి మనం పంప్ కిట్ అనేది ఎలా ఓపెన్ చేసాం అలా పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే లాక్ అనేది ఎక్కించేసుకుంటే ప్రాబ్లం ఉన్నది. అక్కడ పంప్ కిట్ వేసి ప్రాసెస్ అయితే అయిపోతే కొద్దిగా కష్టమైన పని. తర్వాత మనం లెవర్ ఇవన్నీ అయితే ఎలా ఓపెన్ చేసాం అలా చేసుకుని మనకి ఆయిల్ అనేది టాప్అప్ చేసుకుంటే సరిపోతుంది. టాప్అప్ చేసిన తర్వాత మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఎయిర్ బబుల్స్ అనేది బయటకు అనేది వచ్చేసి డిస్క్ అనేది లాక్ అయిపోద్ది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మనకి పంప్ కిట్ వేయడం చాలా సింపుల్ ప్రాసెస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరిన్ని వీడియోస్ కోసం.